ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఇది నేను నీకు ఇస్తున్న వాగ్దానం 1000కి 1000% జరిగే తీరుతుంది. నన్ను నమ్మి ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు నన్ను పూర్తిగా విశ్వసిస్తే, నా పైన పూర్తి విశ్వాసం నీకుంటే తప్పకుండా ఇది వినమ్మా అని మన బాబాగారు అంటున్నారు. అయితే ఈ సందేశాన్ని మన బాబాగారి మాటల్లోనే విందాం. మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, అస్సలు ఆలోచించొద్దమ్మా, ఎలాంటి అనుమానాలు కూడా పెట్టుకోవద్దు. ఈరోజు ఒక మంచి శుభవార్త చెప్పడానికి ఇంత త్వరగా నీ ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతాన్ని జరిపిస్తాను. నువ్వు ఊహించలేవు తల్లి, అంత గొప్ప అద్భుతం నీ జీవితంలో జరిపిస్తాను. అది చూడగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు. వెంటనే విని చూడు తల్లి, నీ కష్టాలన్నీ కూడా ఆఖరికి వచ్చేశాయి. ఇక నీకు సంతోషకరమైన కాలం మొదలవుతుంది బిడ్డ. ఇక నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా జీవించబోతున్నారు. నీకు ఆనందమే కదా తల్లి. నీకు అవసరమైన నీకైన కాలం ఇప్పుడు ప్రారంభమైందని గుర్తుంచుకో. ఆ విషయం నీకు త్వరలోనే తెలుస్తుందిలే. ఇక ఆ క్షణం నుంచి జీవితంలో ఉన్న కష్టాలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకుంటుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు రోజు కూడా కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదా, అది నేను కూడా గమనిస్తూ ఉన్నానమ్మా. ఇక చాలు, ఒక్క క్షణం నీ కన్నీటిని తుడుచుకుని చూడు. నీ బాబా ఏం చేస్తున్నారో నీకే అర్థమవుతుంది. నీ కన్నీటిని పక్కన పెట్టమ్మా. నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో సరిగ్గా అలాగే రాబోయే కాలమంతా కూడా నీకు ఉండబోతుంది. ఎంత అద్భుతంగా ఉండబోతుందంటే, ఎంత సంతోషంగా జీవించబోతున్నావంటే చాలా చాలా ఆనందంగా ఉండబోతున్నావు. కొంచెం కొంచెంగానే కష్టాలు, బాధలు నీకు ఎదురయ్యి ఆటంకాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఎక్కడ కూడా అవి నీకు కనిపించవు తల్లి. నీకంతా కూడా మంచి భవిష్యత్తును నేను అందించబోతున్నాను. నువ్వు చెయ్యాలి అనుకుంటున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి తల్లి. నువ్వు ఏదనుకుంటే అది అలానే జరుగుతుంది. ఇక నీకైన కాలం వస్తుంది.
అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. నీ యొక్క కోరికలు నెరవేర్చే బాధ్యత నాది. నేను ఎన్నో నీ జీవితంలో అంటే నువ్వు ఊహించనే ఊహించు తల్లి. నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు కూడా జరిపిస్తాను. ప్రయత్నిస్తే జరగనదంటూ ఏమీ లేదమ్మా ఈ ప్రపంచంలో. ఒక్కసారి ప్రయత్నించి చూడు, తప్పకుండా ఫలితాన్ని నీకు అందిస్తాను. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని అంటే ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా సరే నిన్ను కాపాడే బాధ్యత మాత్రం నాది తల్లి. నీకు తోడుగా ఎప్పుడు కూడా నేనుంటాను కదా. ఆ ధైర్యంతోనే ముందు అడుగు వెయ్యు. నన్ను నమ్మిన వారికి నేను కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు కూడా తెలుసు కదా. అది నా బాధ్యత బిడ్డ. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది నేనే. నీ కష్టాలను ఇష్టంగా మార్చేది కూడా నేనే. అవన్నీ కూడా జరిపించేది కేవలం నేను మాత్రమే బిడ్డ. కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తారో అర్థమైంది కదా తల్లి. నువ్వు చేసే ధర్మమే నీ కుటుంబానికి మంచి చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, అప్పుడు నా నామమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేస్తుంది. పూర్తి నమ్మకం నాపైన ఉంచి కాస్త ఓపికగా ఉండు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నేను జరిపిస్తాను బిడ్డ. ఇప్పుడు కూడా అంతే తల్లి. నువ్వు కోరింది నీ మనసు కోరుకునేది జరిపించడానికి నీ వద్దకు వచ్చాను. నీతో నేనుండగా అస్సలు నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నేను ఎప్పుడు కూడా నీ వెంటే నీడ్లా ఉంటాను. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తుందమ్మా. ఏదైతే జరగాలని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలానే జరుగుతుంది. ఒక్కొక్కసారి ఆశలు తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావు కదా తల్లి. ఇలాంటి సమయంలో బాధపడుతూనే మనసును గందరగోళం చేసుకోవద్దు. మనసును గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అలా కాకుండా నువ్వు నాకు ఇంకా ఇంకా దగ్గరవ్వాలమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నా బిడ్డను వదిలి నేను ఎక్కడికి వెళతాను చెప్పు. నువ్వు భయపడ్డావంటే ఇక్కడ ఏది కూడా జరగదు, సరేనా? అస్సలు జరగనివ్వను. అన్నీ కూడా నీకు అనుకూలంగానే జరిపిస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నీ ఆశలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నేనున్నాను కదమ్మా, అన్నీ చూసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.